నమస్కారం. ఈరోజు మనం చాలా మందిని ఇబ్బంది పెట్టే జీర్ణ సంబంధిత సమస్య డయేరియా గురించి మాట్లాడుకుందాం. తరచు ద్రవ మల విసర్జన, కడుపు నొప్పి, డీహైడ్రేషన్, బలహీనత ఇవి అన్నీ డయేరియాలో కనిపించే ప్రధాన లక్షణాలు. Magnetic therapy రక్త ప్రసరణను మెరుగుపరిచి, జీర్ణక్రియను బలోపేతం చేసి, శరీరాన్ని వేగంగా రికవరీ కావటానికి సహాయపడుతుంది. Causes of Diarrhea. డయేరియా ఎందుకు వస్తుంది? Bacterial and viral infections, contaminated food and water, food allergies, weak digestion, stress, certain medicines, antibiotics, etcetera. What happens in diarrhea? డయేరియాలో కడుపులో జరిగే మార్పులు: Small intestines and large intestineలో inflammation పెరుగుతుంది. Excess water and electrolytes బయటికి పోతాయి. శరీరంలో డీహైడ్రేషన్, బలహీనత వస్తాయి. Magnetic therapy mechanism. Magnetic therapy శరీరానికి సాఫ్ట్ మ్యాగ్నెటిక్ వేవ్స్ పంపుతుంది. ఇవి అబ్డామినల్ బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తాయి. డైజెస్టివ్ సెల్స్కి ఆక్సిజన్ సప్లై పెరుగుతుంది. ఇంటెస్టినల్ ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. గట్ లైనింగ్ త్వరగా హీల్ అవుతుంది.